Okay, yeah. So good afternoon everyone. So last month దాదాపుగా ఒక డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ అంటే గుర్రంకొండ, పెదమండెం, తంబాలపల్లి, కలకడ, వాయల్పాడ్, ఎల్ఆర్పల్లి, సంబేపల్లి పోలీస్ స్టేషన్స్లో కొన్ని హెచ్బి అఫెన్సెస్ జరిగినాయి. సో దానికోసం ఒక స్పెషల్ టీమ్ అనేది ఫామ్ చేయడం జరిగింది under the guidance of D S P Rayachoti and C I Molakala Cheruvu and C I Vayalpad with assistance of S I Gurramkonda ఒక టీమ్గా ఫామ్ చేసి దాంట్లో ఉన్న క్లూస్ని ఆధారంగా ఈ అఫెన్సెస్ని ఛేదించారు. ఈ అఫెండర్స్ అందరూ కూడా వన్యంబాడి టౌన్, తిరుపతి డిస్ట్రిక్ట్, తమిళనాడు స్టేట్కి చెందిన వాళ్ళు. వీళ్ళు ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్ వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరూ కూడా ఒక కార్ అండ్ టూ బైక్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్తూ ఉంటారు. ఎక్కడైతే ఈ హౌసెస్లో దూరంగా ఒక హౌస్ ఉన్న ప్రాంతంలో దానికి తాళం వేసి ఎవరు లేరనుకుంటే ఇమీడియట్గా ఈ ఇంప్లిమెంట్స్ వాడి వాటిలోకి వెళ్ళి ఆ గోల్డ్ అంతా కూడా దొంగతనం చేస్తూ ఉంటారు. సో కొన్ని క్లూస్ ఉండడం వల్ల వీళ్ళందరినీ కూడా చేసి ఛేదించి పట్టుకోవడం జరిగింది. సో టోటల్గా మనకి four sixty two grams gold పోయి ఉంటే four thirty seven gram grams gold మనం రికవర్ చేయ చేయగలిగాం. అలాగే సిల్వర్ కూడా సిక్స్ థర్టీ గ్రామ్స్ మనం వీళ్ళు దొంగతనం చేసుంటే ఫోర్ సెవెంటీన్ గ్రామ్స్ సిల్వర్ అనేది రికవర్ చేయడం జరిగింది. It's a very good recovery. Almost ninety percent మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది ఈ పర్టికులర్ కేసులో. Entire team has worked really hard to crack this particular case in a shortest possible time. So I appreciate and the entire team in this particular case and will be recommending for the good service to the for the service entries. Thank you.
Cost ఎంత ఉంటుంది సార్ ఇది?
So దాదాపుగా మొత్తం ఇది twenty two lakhs eighty thousand worth gold అంతా రికవర్ చేయడం జరిగింది.
సార్, ఈ దొంగతనానికి వాడిన వాహనాలు వారివేనా లేకపోతే మామూలుగా అవి కూడా దొంగతనం చేశారు?
అవి కూడా వాళ్ళవే, కాకపోతే అంతా కూడా బయట నుంచి తీసుకొచ్చినవి అవన్నీ కూడా.
సార్ ఇప్పుడు వీళ్ళు ఇక్కడైనా ఇతర రాష్ట్రాల్లో చేస్తారు సార్, కేసులు ఉన్నాయి గతంలో?
సో అది ఇంకా విచారిస్తున్నాం వాళ్ళని. ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్న ఈ టెన్ కేసెస్ వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది మనం పట్టుకున్నప్పుడు. సో ఆ కేసు వరకు ప్రస్తుతానికి ఇచ్చాం. దీని తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అనేది చుట్టుపక్కల జిల్లాలకి, రాష్ట్రాలకు కూడా ఫ్లాష్ చేస్తాం. వాళ్ళు కూడా పీటీ వారెంట్ వేసుకుని ఫర్దర్గా దీనిపైన విచారించవచ్చు.
సార్ ఎంత యువకులే కదా సార్, వీళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉన్నారా? వేరే వేరే కానీ చేసేవాళ్ళ మామూలు?
అంటే లార్జ్లీ అందరూ కూడా డ్రాప్ అవుట్స్ వీళ్ళందరూ కూడా. కాకపోతే బాగా ఈ వ్యసనాలకి వాటికి అలవాటు అవడం వలన ఈ లైఫ్ స్టైల్ ఎక్స్పెండిచర్స్ కోసం ఈ వీటిలో పాల్పడుతూ ఉన్నారు. దీంట్లో ఒక టూ పర్సన్స్ కొంచెం పాత అఫెండర్స్. సో మిగతా వాళ్ళని కూడా వీళ్ళ టీంలోకి చేర్చుకొని ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు.
Okay sir.